ఒక అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, లక్ష్యం ఎప్పుడూ మనకు దగ్గరగా ఉండదు. ఒక్కోసారి దాన్ని వెతకాల్సి ఉంటుంది. ఆ యాత్ర కూడా చాలా కఠినంగా కూడా ఉండవచ్చు. అందుకే కేవలం ఈ కారణంతోనే మనం వేగంగా నడవడం, తొందరగా వెళ్ళడం ఒక్కటే ముఖ్యం కాదు. దానికంటే ముఖ్యమైనది ఏమిటంటే ఆలోచించి అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం. ఆలోచించి అర్థం చేసుకుని వేసే ఒక్క అడుగైనా సరే ఆ అడుగు ఎంతో ఉత్తమమైనది అవుతుంది. ఎప్పుడు ఎక్కడ మలుపు తిరగాలి, ఎప్పుడు ఎక్కడ మలుపు తిరగకూడదు, ఎప్పుడు వేగంగా ప్రయాణం చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు ఆగాలి, ఎప్పుడు ఆగకూడదు, వీటన్నింటి జ్ఞానం సంపాదించడం కూడా అత్యంత అవసరం. ఆలోచనలతో పాటుగా వెళ్ళడం ఎంతో అవసరం. అందుకే కేవలం వేగంగా వెళ్ళటం కాదు, ఆలోచించి అర్థం చేసుకుని వెళ్ళడం అలవాటు చేసుకోండి. మనిషి ఈ ప్రపంచంలోకి ప్రవేశించినప్పుడు, అంటే పుట్టినప్పుడు నిశ్చింతగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే తనకు ఊహ తెలుస్తుందో అప్పుడు బెంగపడ్డం మొదలు పెడతాడు.